వారం రోజులుగా చూస్తున్నారు. ఎవరు మాటకు మాట, రాజకీయాల్లో మాటకు మాట ఉంటుంది. ఎవరు తక్కువ మాట అన్నారు, ఎవరు ఎక్కువ మాట అన్నారు, ఏది రైట్ ఏది రాంగు పక్కన పెడదాం. నెల్లూరు జిల్లాలో ఇంటి మీద పడి ధ్వంసం చేయడం అనే సంస్కృతే లేదు. మరి ఆ ఫ్యామిలీ యొక్క అభిమానులు పోయారంట. అభిమానులు పోయి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క రూమ్లో ఉన్న ప్రతిదీ ధ్వంసం చేశారు. అదే ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉంటే ఏమైందో ఊహించడానికి కూడా కష్టంగా ఉంది. వారి అమ్మగారు ఉన్నారు, చెప్తున్నారు, అబ్బాయి గుర్తుందా మీ నాయన మా ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎన్నో విషయాల్లో విభేదించుకున్నారు, మాట్లాడుకున్నారు. కానీ ఈ విధంగా ఎప్పుడూ లేదు. నెల్లూరు జిల్లాలో లేని సంస్కృతిని కొత్తగా తీసుకువస్తున్నారు. పోలీసులకి కేసు పెట్టాం, వీడియోలు చూపించాం, కదలకే లేదు. ఇక్కడ మాత్రం గ్రీవియన్స్లో ఒక వడ్డెర కులానికి సంబంధించిన వ్యక్తి మీద ఇస్తే ఆగమేఘాల మీద వచ్చేసి బతికున్న చెట్లని 500 చెట్లని చంపేశారు. అక్కడ మాత్రం దిక్కులేదు. నిజమో కాదో, లేదా ఈ కుర్రోడు ఆ పేర్లు వాడుకుంటున్నాడో అది కూడా బయటకు వస్తుంది. ప్రభుత్వ భూమిలో ఉన్న చెట్లని ఎందుకు చంపారు? 500 ప్రాణాలు ఎందుకు తీశారు? ఈ ఆఫీసర్లు చెప్పాల, జవాబు చెప్పి తీరాలి. పోరాటం ఆగదు. మిగతా అందరికీ ఇక్కడున్న నోటీస్ ఇచ్చిన ప్రతి ఒక్కరి తరఫున నేను పోరాడతానని వారికి మాటిస్తూ, మేము ఎక్కడ పోం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫునే ఉంటుంది, ప్రజల కోసమే పోరాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరామర్శించాలంటే నెల్లూరు జిల్లా యంత్రాంగం, నెల్లూరు జిల్లా కూటమి ప్రభుత్వ నాయకులు భయపడుతున్నారు. మాట్లాడితే జైల్లో వేస్తామంటున్నారు. చేసే పనులు ఇవి. ఏమంటున్నారు? బహిరంగంగా క్షమాపణ చెప్పాలంట. మేము ఆ ఫ్యామిలీ యొక్క అభిమానులం. ఎక్కడ సంస్కృతి ఇది? ఏ రాజ్యాంగం ఇది?
ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోక తప్పదు. కానీ నేను మొదటి నుంచి కోరుకునేది, ఆఫీసర్లుగా ఉన్న వాళ్ళు కానీ పోలీసులు కానీ మీరు ప్రజల కోసం ఉండారు, ప్రజల తరఫున పనిచేస్తున్నారు, వారికి అన్యాయం చేయొద్దు. పొలిటికల్గా మీకు ఉంటాయి ఇబ్బందులు. నేను ఎప్పుడూ చెప్తుంటా, అధికారం ఉన్న పార్టీ తరఫున ఉన్న వ్యక్తులకి నాలుగు ఎక్కువ పనులు చేసుకోండి, కానీ ప్రతిపక్షంలో ఉన్నవారు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది పెట్టొద్దు. వారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. వెంకటగిరి నియోజకవర్గంలో వారి తరఫున నేనుంటా. ఇదివరకు కూడా తప్పుడు కేసులు పెట్టినప్పుడు కోర్టుకు తీసుకువెళ్ళటం జరిగింది. ఇక్కడ కూడా అదే పని చేస్తాం. మరొకసారి ఆఫీసర్లందరికీ విన్నవించుకుంటున్నా, చేయగలిగితే న్యాయం చేయండి, లేదంటే ఆఫీసులో కూర్చోండి, అన్యాయం మాత్రం చేయొద్దు. రేపు దీనికి తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. 200 మంది పోలీసులు తీసుకువచ్చారంట. దేనికండి? గవర్నమెంట్ భూమి అన్నప్పుడు స్వాధీనం చేసుకోవట్టారు, చెట్లు ఎందుకు చంపారు? రైతన్నలు ఉసురు పోసుకుంటుంది ఈ ప్రభుత్వం. అది ఎప్పుడు జరిగేది. ఇది ఇంతటితో ఆగదు. ఈ పోరాటంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యంగా నేను వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ ప్రజల తరఫున ఉంటానని మాటిస్తూ, మీరందరూ ఉన్నారు కదా, మిమ్మల్ని మేము ఏం ఇబ్బందులు.